అయోధ్య ధ్వజారోహణ కార్యక్రమంపై పాకిస్తాన్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. కాగా పాకిస్తాన్ వ్యాఖ్యలకు భారత్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. ఉగ్రవాద కార్యకలాపాలకు ఇస్లామాబాద్ చిరునామాగా మారిన సంగతి అందరికీ తెలిసిందేనని భారత్ వ్యాఖ్యానించింది. అలాంటి ఇస్లామాబాద్ ఏకంగా ఢిల్లీపై చిల్లర ఆరోపణలు చేయడం మానుకోవాలని హితో పలికింది. ఇదిలా ఉంటే పాక్ ఆరోపణలను ఒసామా బిన్ లాడెన్ శాంతి గురించి లెక్చరర్లు ఇవ్వడంగా భారతీయ జనతా పార్టీ అభివర్ణించింది.
ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో తాజాగా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. బాలరాముడి కొలువైన రామాయణంలో ఒక అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. గర్భగుడిపై కాషాయవర్ణంలోని ధర్మధ్వజాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ఎగురవేశారు. కాగా అయోధ్యలో ధ్వజారోహణ కార్యక్రమానికి ఒక ప్రత్యేకత ఉంది. అయోధ్యలో రామ మందిర నిర్మాణం పూర్తయింది అనడానికి సంకేతంగా ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే అయోధ్య ధ్వజారోహణ కార్యక్రమంపై పాకిస్తాన్ పనికిమాలిన విమర్శలు చేసింది. అంతేకాదు, ధ్వజారోహణ కార్యక్రమం వెనుక దురుద్దేశం ఉందని పాకిస్తాన్ చిల్లర ఆరోపణలు చేసింది. అలాగే డిసెంబర్ 6వ తేదీ నాటి బాబ్రీ మసీదు కూల్చివేత ఘటనను కూడా పనిలో పనిగా పాకిస్తాన్ ప్రస్తావించింది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ ఆరోపణలను భారత్ తిప్పికొట్టింది. పాకిస్తాన్ చేసినవన్నీ నిరాధార ఆరోపణలని భారత్ గట్టిగా పేర్కొంది. పాకిస్తాన్ ఆరోపణలు చూస్తుంటే ప్రపంచ శాంతి గురించి కరుడుగట్టిన ఉగ్రవాది ఒసామా బిన్ లాడెన్ లెక్చర్లు దంచినట్లు ఉందని భారతీయ జనతా పార్టీ వ్యాఖ్యానించింది. భారత్లో అనేక ఉగ్రవాద కార్యకలాపాల వెనుక పాకిస్తాన్ ప్రేరేపిత టెర్రరిస్టులు ఉన్న సంగతి తెలిసిందని బీజేపీ నాయకుడు షెహజాదే పూనావాలా వ్యాఖ్యానించారు. భారత్ ఒక్కటే కాదు, ఆసియాలోని అనేక దేశాల్లో టెర్రరిస్టు కార్యకలాపాలను వెనకుండి జరిపించిన చరిత్ర ఇస్లామాబాద్కు సొంతమన్నారు ఆయన. అలాగే ఇటీవల పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి వెనక కూడా పాకిస్తాన్ ఉన్న సంగతి నిరూపితమైందన్నారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికి పాకిస్తాన్, అలాగే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో అనేక ఉగ్రవాద శిక్షణా స్థావరాలను ఇస్లామాబాద్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంగతి అందరికీ తెలిసేనని షెహజాదే పూనావాలా కౌంటర్ ఇచ్చారు.
పాకిస్తాన్ చేసిన ఆరోపణలపై విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణదీప్ జైస్వాల్ స్పందించారు. మత వివక్ష అనేది తమ దేశంలోనే ఉన్న సంగతి ముందుగా పాకిస్తాన్ పాలకులు తెలుసుకోవాలని అన్నారు. పాకిస్తాన్లో హిందువులపై జరుగుతున్న దాడుల గురించి యావత్ ప్రపంచానికి తెలుసన్నారు ఆయన. అంతేకాదు, పాకిస్తాన్లో తక్కువ సంఖ్యలో ఉన్న హిందువులను టార్గెట్ చేసుకుని ఇస్లామాబాద్ పాలకులు తీసుకుంటున్న నిర్ణయాలు అందరికీ తెలిసిన విషయమేనన్నారు రణదీప్ జైస్వాల్. ఇటువంటి విషయాల్లో పాకిస్తాన్ది చెత్త రికార్డని రణదీప్ జైస్వాల్ వ్యాఖ్యానించారు. ఇటువంటి చెత్త రికార్డున్న పాకిస్తాన్కు భారత్పై ఆరోపణలు చేసే నైతిక హక్కు లేదని ఆయన కుండబద్దలు కొట్టారు. అంతేకాదు, పాకిస్తాన్ ఇప్పటికీ అనేక అంతర్గత సమస్యలతో సతమతమవుతుంది అన్నారు. అలాగే ఉగ్రవాదానికి పాకిస్తాన్ చిరునామాగా మారిన సంగతి ప్రపంచ దేశాలకు తెలుసన్నారు. అంతేకాదు, ప్రపంచంలో ఎక్కడ ఉగ్రవాద సంఘటన జరిగినా వాటి మూలాలు పాకిస్తాన్తో ముడిపడి ఉంటాయన్న సంగతి తెలిసిందే అన్నారు రణదీప్ జైస్వాల్. ఇలాంటి పాకిస్తాన్ శాంతి కాముక దేశమైన భారత్కు ఉపదేశాలు చేయడం విస్మయం కలిగిస్తోంది అన్నారు. పొరుగు దేశమైన భారత్ను విమర్శించే ముందు ఇస్లామాబాద్ పాలకులు తమ దేశంలో అల్పసంఖ్యాక వర్గాల అణచివేత, అలాగే ఉగ్రవాద కార్యకలాపాలకు ఫుల్ స్టాప్ పెట్టడంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని రణదీప్ జైస్వాల్ వ్యాఖ్యానించారు. ఏది ఏమైనా చిల్లర ఆరోపణలు చేసిన పాకిస్తాన్కు భారత్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది.